నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష పండితులు మారెల్ల రవిశాస్త్రి గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్కారమండి నమస్తే మీరు రాసిన శ్వాస అనే పుస్తకంలో మొదటి అధ్యాయమే శ్వాస గురించి మీరు రాయటం జరిగింది మనం ఇంతకు ముందర కూడా శ్వాస గురించి మాట్లాడుకున్నాము అంటే ధ్యానము అనంటే అది శ్వాస పైన ఒక ఏకాగ్రత ఉండడము అని చెప్పి కానీ ప్రత్యేకించి ఈ శ్వాసకు సంబంధించి ఒక ఎపిసోడ్ అంతా ఒక అధ్యాయం అంతా ఉంది అనంటే నేను దాంట్లో చూసినప్పుడు అనిపించింది శ్వాస అనే ఒక విద్య కూడా ఉంది అని చెప్పి నిజంగా ఈ విద్య ఎప్పటి నుంచి ప్రారంభమైంది ఎవరి ద్వారా ప్రారంభమైంది అసలు దాని వివరణ అంతా కంప్లీట్గా ఇవ్వండి ఈ విద్య అనేది చాలా సనాతనమైంది శివ స్వరోదయ విజ్ఞాన భైరవ తంత్ర అనే గ్రంథాలు మనం చూసినప్పుడు వాటిల్లో శివుడు పార్వతికి నూట పన్నెండు పద్ధతులు చెప్తాడు శ్వాస గురించి ఓకే నూట పన్నెండు ధ్యాన పద్ధతుల గురించి చెప్తాడు అప్పటి నుంచే శివ పార్వతుల సంహాదం దగ్గర నుంచి అంటే శివ పార్వతుల డిస్కషన్ దగ్గర నుంచే ఇది సనాతనంగా ఉంది అనమాట అప్పటి నుంచి ఉంది ఆ తర్వాత కాలంలో ఎంతోమంది మహానుభావులు ఈ శ్వాస విద్యని ప్రాక్టీస్ చేశారు దీంట్లో ఇంకా రీసెర్చ్ చేసుకుంటూ నేను ఈ పుస్తకం కోసం శ్వాస పుస్తకం కోసం వెళ్తూ ఉన్నప్పుడు ముఖ్యంగా మనకేంటంటే ఇక్కడ మన తెలంగాణ ప్రాంతంలో చూసుకున్నట్లయితే కాకతీయ సామ్రాజ్యం రుద్రమ్మదేవి శ్వాస విద్యలో నిష్ణాతురాలు స్వరయోగాన్ని పాటిస్తూ యుద్ధ విద్య యుద్ధ విద్యలను కూడా చేసేది స్వరయోగము అంటే శ్వాసకి మరొక పేరు స్వరము హంస హంస అన్న హంసయోగం అన్న స్వరయోగం అన్నా శ్వాస విద్య అన్న ఈ మూడు ఒకటే సినానిమ్స్ వేరు అంటే హంస అనేది మనకు ఉపనిషత్తుల్లో వాడతారు స్వర అనేది యోగపరంగా వాడతారు స్వరయోగము అనేసి అనమాట యాక్చువల్గా స్వాకి అవద్దు అనమాట ఇది ఇది మనకి మనకి చాలా మందికి స్వర అంటే ధ్వని ధ్వని అంటే మన శబ్దం కంఠంతో చేసే స్వ కాకుండా నాసికతో చేసే ధ్వని స్వరయోగము అంటారు అయితే బ్రీతింగ్ నియడము అది బ్రీతింగ్ ని బ్యాలెన్స్ చేయటము చాలా ఉన్నాయి దాంట్లో టెక్నిక్స్ కొన్ని వేల టెక్నిక్స్ ఉన్నాయి అయితే దీన్ని ఎంత సనాతనమైంది అని ఆలోచించినప్పుడు శివపార్వతుల సంవాదం దగ్గర నుంచి చూసుకుంటే అది వేదకాలం నుంచి ఉందని తెలుస్తుంది ఆ తర్వాత మళ్ళీ మనం చూసినట్లయితే రాజుల్లో శ్రీకృష్ణదేవరాయలు వారు రుద్రమ్మదేవి వారు వీళ్ళందరూ దాని గురించి ప్రాక్టీస్ చేశారు అలాగే మనకి ఇంకా వెళ్తే అన్నమాచార్యుల వారు స్వరం గురించి చెప్పారు వేమన గారు చెప్పారు వీరబ్రహ్మం గారు చెప్పారు అంటే వీరబ్రహ్మ గారు అంటే నాలుగు వందల సంవత్సరాలు అన్నమాచార్యులు వారంటే నాలుగు అలాగే వచ్చే తరిగొండ వెంగమాంబ గారు చెప్పారు శ్రీనాథులు వారు చెప్పారు ఇలా ఇలా చూసుకుంటే కొన్ని వందల సంవత్సరాల నుంచి యోగ విద్య కింద స్వర విద్య అనేది ఉంది అలాగే జ్యోతిష్య పండితుల దగ్గర స్వర ప్రశ్న అనేది అంటే స్వరశాస్త్ర ప్రశ్న అనేది ఒకటి ఉంది ఆ విద్య స్వర శాస్త్ర ప్రశ్న వరకు అక్కడ ఉంది ఉపయోగపడుతుంది అంటే ఇప్పుడు మీరు వచ్చేసి ఒక క్వశ్చన్ అడిగారు ఈ స్వరాన్ని బట్టి ఎట్లా ఆడుతుంది ఏ స్వరంలో అంటే కుడి ముక్కులో ఎక్కువ గాలి వస్తుందా ఎడమముక్కులో గాలి ఎక్కువ వస్తుందా అనే దాన్ని బట్టి వాళ్ళు ఇప్పుడు మీరు వచ్చేసి ఒక వస్తువు పోయింది మా ఇంట్లో బంగారునగా ఎడమ శ్వాసలో కుడి శ్వాసలో వస్తుంది ఓకే కుడి పక్క వస్తువు అంటే హ్యాపీగా దొరుకుతుంది అని చెప్పొచ్చు ఎన్ని రోజుల్లో దొరుకుతుంది దాంట్లో ఐదు తత్వాలు ఉంటాయి ఈ శ్వాసలో పృథ్వీతత్వము జలతత్వము అగ్నితత్వము వాయుతత్వము పంచభూత తత్వాలు ఏ తత్వంలో ఉంది అనే దాన్ని బట్టి ఎన్ని రోజులని చెప్పచ్చు ఓ పన్నెండు రోజులైనా ఇరవై నాలుగు రోజులైనా ఇట్లా మనం క్యాలిక్యులేట్ చేసి అది ఎప్పుడు దొరుకుతుంది అనే విషయాన్ని క్లియర్గా మనం చెప్పవచ్చు ఈ విధంగా మనం స్వరాన్ని బట్టి మనము ఎప్పుడు దొరుకుతుంది అనేది కూడా చెప్పవచ్చు అనమాట సో ఈ విధంగా మనము ప్రతి ఒక్కటి మనం చేయొచ్చు ఎంతోమంది యోగులు ఎంతోమంది ఋషులు దీన్ని ప్రాక్టీస్ చేశారు ఈ పుస్తకం మొదటి అధ్యాయంలో మనకు చూసినట్లయితే నేను నూట యాభై మంది పైగా మన యోగుల గురించి అంటే అగస్త్య మహాముని దగ్గర నుంచి నారద మహాముని ఋషి దగ్గర నుంచి భోగనాల సిద్ధాలు అంటే భోగనాల సిద్ధాలు అంటే ఎవరంటే సిద్ధయోగి యోగి మహావతార్ బాబాజీ గురువు అనమాట మహావతార్ బాబాజీ పరంపర చూసుకుంటే అగస్త్య మహర్షి భోగనాథులు వారు భోగనాథ్ మహర్షి ఆ తర్వాత మహావతార్ బాబాజీ ఇట్లా వస్తుంది మహావతార్ బాబాజీ నుంచే క్రియాయోగం ఎలా వచ్చింది తెలుసు ఈ పరంపర మొత్తం కూడా క్రియాయోగం మొత్తం కూడా శ్వాసకు ఆధారంగానే ఉంది అలాగే సిద్ధ యోగం మొత్తం కూడా శ్వాసకు ఆధారంగానే ఉంది గౌతమ్ బుద్ధుడు చెప్పిన రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం చెప్పిన ఆనాపాన సతి అనేది విపాసనా ధ్యానం అనేది శ్వాస ఆధారంగానే చెప్పింది అలాగే మనకి చూసుకున్నట్లయితే మనకి ప్రణవ ధ్యానం ఓంకార ధ్యానం కూడా మనకి శ్వాసకు ఆధారంగానే చెప్పింది అలాగే సోహం ధ్యానం అనేది మన సనాతనంగా మనకి దానిపైన ఉపనిషత్తులే ఉన్నాయి దేనికి సంబంధించి సోహం సో హం శ్వాసదే సో అనే సౌండ్ వస్తుంది పిలిచినప్పుడు హమ్ అనే సౌండ్ వదిలినప్పుడు ఉంటుంది సో సోహం అనేది కూడా హంస ప్రణవం యొక్క విధానం ఎట్లనో రివర్స్ చేస్తే హంస సోహం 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 అనేది లేకపోతే హంస హంస అనేది రిపీటెడ్గా చేసినా సోహం అనేది అని వస్తుంది సోహం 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 అనేది రిపీటెడ్గా పలికినా హంస అని వస్తుంది రెండు పదాలు రివర్స్ అనమాట అంటే పలుకుతున్నప్పుడు ఆ శబ్దం మనకు హంస అని వినిపి అనమాట హంస అనమాట సో ఈ సోహం అనేది ఏంటంటే సో సో హం అనేది గమనించడం సోహం ధ్యానము హంస గురించి హంసోపనిషత్తే ఉంది బ్రహ్మ విద్యోపనిషత్తు ఉంది బ్రాహ్మణ విద్యోపనిషత్తు ఉంది వీటి రాశారు అలాగే మనకు చూసినట్లయితే ఎప్పుడో సనాతనమైంది కులావర్ణ తంత్రం కులావర్ణ తంత్రంలో ఉంది అలాగే కాళీ తంత్రంలో ఉంది ఇటువంటి గ్రంథాల్లో కూడా హంస జప హంసయోగం గురించి హంస జపం గురించి అలాగే సోహం ధ్యానం గురించి ఉంది అంటే ఇది ఎంత ఎంతో సనాతనమైందిగా ఎప్పటి నుంచో శివ పార్వతుల దగ్గర నుంచి ఇది వస్తున్నట్లుగా ప్రతి యోగి జీవిత చరిత్ర చూసినప్పుడు ఇది ఎక్కడో చోట మెన్షన్ చేసినట్లుగా అందుకని ఆ పుస్తకంలో ఫస్ట్ అధ్యాయంలో ఒక నూట యాభై మంది మహాయోగులు వాళ్ళు శ్వాసకు సంబంధించిన స్టేట్మెంట్లు అన్నీ కూడా దాంట్లో మెన్షన్ చేయడం జరిగింది అన్నమాట సో ఇలా మనకి ఆ స్వరయోగం గురించి చాలా హిస్టరీ ఉంది ఆ హిస్టరీ వెతుక్కుంటూ పోతే చాలా వస్తుంది ఫైనల్ ఎసెన్స్ అనేది ఈ పుస్తకంలో జరిగింది అంటే ఇంతమంది యోగులు ఇది ఇంత పురాతనం సనాతనం అని అంటే అసలు మనకి ఎప్పుడు ప్రారంభమైంది అనేది కూడా మనం పర్టికులర్ గా చెప్పలేని ఒక అంశం కాబట్టి ఖచ్చితంగా ఇది మనకు ఉపయోగపడుతుంది అని అంటే ఏ రకంగా ఉపయోగపడుతుంది అనే వివరణని మీరు షార్ట్ అండ్ స్వీట్ గా ఇవ్వడం జరిగింది ఈ పుస్తకంలో ఒకటి ఇది ఎంత పూర్వమైందో చెప్పాము దాన్ని ఎలా దాని థియరిటికల్ దీని విషయం ఏంది సబ్జెక్ట్ అనేది ఏంది అనేది ఇవ్వడం జరిగింది దీన్ని ఎట్లా ప్రాక్టికల్ చేసుకోవచ్చు అనేది కూడా ఇవ్వడం అంటే మీరు ఇంతకు ముందర మాట్లాడినప్పుడు నాకు చెప్పింది ఏంటంటే ఎవరు ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఏ రకంగా దీనిపైన ఫోకస్ పెట్టచ్చు ఎవరికి ఏ రకంగా ఉపయోగపడుతుంది కూడా చెప్పిండ్రు అంటే ఈ శ్వాస అనేది ఎవరైనా బ్రీతింగ్ తీసుకునే విధానం ఒక్కటే ఉంటుంది కానీ ఇది మళ్ళీ ఏజ్ గ్రూపుల్ గా డివైడ్ చేసి వీళ్ళకి ఈ రకంగా ఉపయోగపడుతుంది వీళ్ళకి ఈ రకంగా ఉపయోగపడుతుంది ఇది నాకు అర్థం కాలే లాజిక్ అంటే ఒక్కొక్క ఏజ్ గ్రూప్ వాళ్ళు ఉన్నప్పుడు ఒక్కొక్క విధానంలో ఉన్నవారు ఒక స్టూడెంట్ ఉన్నారు స్టూడెంట్ కి ఏముంటుంది స్టూడెంట్ ఏంటి చదువుకోవడం గుర్తు పెట్టు గుర్తు పెట్టుకోవడం హ్యాపీగా నిద్రపోవటం హ్యాపీగా ఆడుకోవడం శారీరకంగా దృఢత్వంగా ఉండటం ఇవే కదా లక్షణాలు అంటే జ్ఞాపక శక్తి పెరగాలి జ్ఞాపక శక్తి పెరగాలి అంటే ఏం చేసుకోవాలి రోజు కొంచెంసేపు శ్వాసను గమనిస్తూ అనులోమ విలోమ ప్రాణాయామం బేసిక్ ప్రాణాయామం ముక్కులో తీసుకోవడం కుడిముక్కులో వదలటం కుడిముక్కులో నుంచి తీసుకోవడం ఎడముక్కులోని వదలం ఒక పదిహేను నిమిషాలు చేసుకుంటే చాలు అలాగే నాడీ శోధన ప్రాణాయామం అంటారు లెఫ్ట్ ఇన్ లెఫ్ట్ అవుట్ రైట్ ఇన్ రైట్ అవుట్ ఇటు ట్వెల్వ్ టైమ్స్ ఇటు ట్వెల్వ్ టైమ్స్ చేసుకుంటూ ఉంటే నాడీ శుద్ధి ప్రాణాయామం స్టూడెంట్స్ కి ఇది ఎవరికైనా ఉపయోగపడుతుంది ఉపయోగపడుతుంది సో ఇది బేసిక్ గా చేసుకుంటూ వాళ్ళకు వాళ్ళకు ఉన్నటువంటి పరీక్షలు ఉన్నప్పుడు ఎలా చేసుకోవాలి అనేది క్లియర్గా మెన్షన్ చేసామనమాట ఇప్పుడు పరీక్షలకు వెళ్తారు ముఖ్యంగా స్టూడెంట్స్కి అనేది పరీక్షలు పరీక్షలకు ముందర చాలామంది టెన్షన్ ఫీల్ అవుతారు టెన్షన్ ఫీల్ అయిపోయి అబ్బా మా వాడు తొంభై మార్కులు వచ్చాయండి స్కూల్లో మెయిన్ దగ్గరికి వెళ్ళి టెన్షన్ పడేసి డెబ్బై మార్కులు వచ్చాయి ఇవి ఉంటుంటామా ఎందుకు వచ్చాయంటే అక్కడ భోగంగానే బ్రెయిన్ స్విచ్ అయిపోయింది అంటారు బ్రెయిన్ స్విచ్ అయిపోయింది అంటే మీకు ఎగ్జామ్ హాల్లో రైట్ నాస్టల్ పనిచేస్తూ ఉంటే వాడు క్రియేటివ్గా రాయగలడు అంటే ఎక్కువ రాయగలడు అంటే అక్కడికి వెళ్ళి కూడా చేసుకోమంట అనమాట ఎక్కువ రాయగలడు అది ఎగ్జామ్ ముందర వాడు కూల్గా ఉండాలి కూల్గా ఉండాలి అంటే లెఫ్ట్ నాస్టల్ పనిచేయాలి అంటే మనం ఏం చేయాలి ఎగ్జామ్కి ఒక వన్ అండ్ హాఫ్ అవర్ ముందర ఇప్పుడు సపోజ్ ఎనిమిది గంటలకు ఎగ్జామ్ ఉంది ఉదయం ఎనిమిది గంటలకు ఎగ్జామ్ ఉంది అనుకోండి టెన్త్ క్లాస్ ఎగ్జామ్ ఉదయం ఆరున్నర ఏడు గంటలకి లెఫ్ట్ ఇన్ లెఫ్ట్ ని మాత్రమే ఒక పదిహేను నిమిషాలు ఒక ఐదు నిమిషాల నుంచి పది నిమిషాలు అంటే ఒక ముప్పై నుంచి యాభై శ్వాసలు పెద్ద ఒక ఐదు నిమిషే వాళ్ళు వెహికల్లో వెళ్తూ అయినా స్ట్రైట్ గా కూర్చొని చేసుకుంటూ ఉంటే హ్యాపీగా బాడీ మొత్తం కూడా కూల్ అవుతుంది కూల్ అయిన తర్వాత ఆటోమేటిక్గా తొంభై నిమిషాల తర్వాత అప్పుడు ఎగ్జామ్ ముందర వాళ్ళకి టెన్షన్ ఉండదు ఎప్పుడైతే కూల్ బాడీతో ఉంటారో ఆటోమేటిక్గా టెన్షన్ ఉండదు టెన్షన్ ఎప్పుడైతే ఉండదు ఆటోమేటిక్గా ఏమవుతుంది గుర్తొస్తుంది చదివిన ఆహా బ్యాలెన్స్ మైండ్ గా ఉంటుంది ఉన్న వాళ్ళు ఎగ్జామ్ హాల్లో పోయిన తర్వాత ఆటోమేటిక్గా తొంభై నిమిషాల తర్వాత లెఫ్ట్ నుంచి రైట్ మారుతుంది ఆటోమేటిక్ ఆటోమేటిక్ ప్రతి తొంభై నిమిషాలకి నువ్వు వద్దన్నా కాదన్నా మారుతూ ఉంటుంది ఆటోమేటిక్గా తొంభై నిమిషాలకు మారింది అనుకోండి ఎనభై నుంచి తొంభై నిమిషాల రైట్ మారినప్పుడు మారినప్పుడప్పుడు ఏమవుతుంది ఆటోమేటిక్గా రైట్ నాస్టల్ యాక్టివేట్ అవుతుంది ఓకే రైట్ నాస్టల్ యాక్టివేట్ అవ్వంగానే ఏం జరుగుతుంది వాడికి మెమరైజ్ జ్ఞాపక శక్తి ఉన్నదానికంటే అంటే ఎక్కడో క్లాసులో ఉన్నది గుర్తు వస్తుంది కొంతమందికి ఇప్పుడు ఎగ్జామ్ లో పెద్ద వాళ్ళు పెద్ద మా మార్కులు వచ్చేటప్పుడు బాగా వస్తాయండి అండి వాడు అక్కడ పోయేసరికి తెలియకుండా మెమరైజ్ అంటే క్లాస్లో చెప్పిన పాయింట్ని ఫస్ట్ రాస్తాడు ఎక్కడో ఆ దిద్దే వాళ్ళకి ఆ పాయింట్ కనపడగానే వీటికి ఏదో బాగా రాశాడు అన్నట్టుగా టిక్ కొట్టి మార్కులు వేస్తాడు మొత్తం ఎవరు చదవరు కదా అంటే లైన్ బై లైను చదవాలంటే ముప్పై పేజీలు రాసిందని వీళ్ళు చదువుకుంటూ వెళ్ళాలంటే చాలా కష్టం అది ఏదైతే హైలైట్ చేసుకుంటూ వస్తారో దాన్ని ఈజీగా ఉంటుంది అప్పుడు తెలియకుండా హైలైట్ టేజ్ చేయాలి ఆ క్రియేటివిటీ అనేది ఉంటుంది అనమాట అప్పుడు ఫస్ట్ పార్ట్ అంతా ఒక తొంభై నిమిషాలు రెండున్నర గంట ఎగ్జామ్ లో ఫస్ట్ తొంభై నిమిషాలు ఎక్కువ ఆన్సరింగ్ చేసేస్తారు తర్వాత ఏమవుతుంది ఆటోమేటిక్గా లెఫ్ట్ మారుతుంది కదా లెఫ్ట్ ఈజ్ క్రియేటివిటీ అంటే దానికి దానికి సైడ్ ఎడిటింగులు పెట్టడము దిద్దటము కొద్దిగా హైలైట్ చేయడము ఇట్లాంటిదంతా క్రియేటివ్ బ్రైన్ అనమాట లెఫ్ట్ అంటే అందంగా తీర్చిదిద్దాను ఓకే ఇప్పుడు అది గా వచ్చేస్తుంది ఫస్ట్ రాయకపోయింది అనుకోండి వాడి మైండ్ స్విచ్ అయిపోతుంది రాసిన తర్వాత క్రియేటివిటీ రావాలి రాసిన ముందరే వచ్చింది అనుకోండి ఏం ఏం చేస్తాను ఈ హెడ్డింగ్ లు పెట్టడము మార్కింగ్ కొట్టడము వీటి మీద దృష్టి ఉంటుంది తప్పితే రాయడానికి దృష్టి ఉండదు అనమాట సో తెలియకుండా ఒక ఐదు నుంచి పది మార్కులు క్లోజ్ అంటే తగ్గుతాయి ఇలా చేస్తే ఒక ఐదు నుంచి పది మార్కులు పెరుగుతాయి అంటే వాడు ఏదో చదవకుండా పోయి ఎగ్జామ్ లో రాస్తే కాదు చదివిన వాడికి ఇది ఒక హెల్ప్ అవుతుంది అనమాట అలాగే ఒకరు కాంపిటేటివ్ ఎగ్జామ్ రాస్తున్నారు ఏ డిఎస్సినో ఏదో వాడికి ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళినప్పుడు రైట్ నాష్టలు పనిచేసింది రైట్ నాస్ట్రల్ పనిచేయగానే అప్పుడు ఆటోమేటిక్గా బ్రెయిన్ యాక్టివ్గా ఉంటుంది ఇది ఎక్కడో విన్నట్టుగానో వాటి ఆన్సర్ చేస్తాడు ఎక్కడో పేపర్లో చదివిందని ఆన్సర్ చేస్తాడు అట్లా ఒక నాలుగు బిట్లేక ఆన్సర్ చేస్తే వాడు ర్యాంక్ ఎక్కడికో వచ్చేస్తుంది అంతే సో దీన్ని ఇట్లా ఉపయోగపెట్టుకోవచ్చు అలాగే మనకి ప్రాక్టికల్ లైఫ్లో ఇప్పుడు మీకు రైట్ నాస్టల్ బ్రీతింగ్ ఉంది మీరు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు కుడికాలు రైట్ ఉంటే కుడికాలు లెఫ్ట్ ఉంటే లెఫ్ట్ లెఫ్ట్ నాస్టల్ లెఫ్ట్ లెగ్ బయట పెట్టి వెళ్ళిపోయారు అనుకోండి లెఫ్ట్ లెఫ్ట్ ఉంటే లెఫ్ట్ లో పనిచేస్తుంది అనుకో ఎడమకాలు బయట పెట్టాలి గడప దగ్గర నుంచి మొదట ఎడమకాలు బయట పెట్టాలి చేసుకోవచ్చు ఎట్లా పెట్టితే ఇప్పుడు పెడితే మీకు ఇప్పుడు రైట్ నాస్టల్ ఎక్కువ ఉంది చెక్ చేయండి కావాలంటే ఆటోమేటిక్ గా ఉంటుంది ఏ నాస్టల్ ఎక్కువ పని చేస్తుంటే ఇప్పుడు రైట్ నాస్టల్ ఉంది రైట్ నాస్టల్ కుడికాళ్ళు బయట తీసుకునేది వర్క్ అవుట్ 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 వచ్చేది వచ్చేటప్పుడు ఏ నాస్టల్ నుంచి నువ్వు ఎక్కువ వదులుతున్నావు ఎందుకంటే ఇప్పుడు మనం చేస్తుంది జ్ఞానమైన పని కాబట్టి రైటే ఎక్కువ పని చేస్తుంది అంటే మన పనిని బట్టి కూడా శ్వాస చెప్పచ్చు ఓకే సో అలా అనమాట సో ఆ రైట్ అనేది ఎంత ఎక్కువగా పనిచేస్తూ ఉంటే అంత ఎక్కువగా మనకి అవుతూ ఉంటుంది అంటే మనం చేసే ఈ ప్రాసెస్ కూడా ఈ శ్వాస పైన మనం ఫోకస్ పెట్టడము ఈ ధ్యానము రకరకాల ఇప్పుడు మీరు ఏదైతే చెప్పిరో ఈ కూడా రైట్ పైన మనం ఎక్కువ ఫోకస్ పెట్టాలా ఇన్హేల్ రైట్ ఎక్కువ అయితే మనకి బాడీలో ఉష్ణతత్వం ఎక్కువ అవుతుంది హీట్ హీట్ దానికి ఆపోజిట్ ఏంది చల్లదనం రెండు బ్యాలెన్స్ అవ్వాలి ఫైనల్ గా రెండు బ్యాలెన్స్ అవ్వాలి డేలో మొత్తం బ్యాలెన్స్ అవ్వాలి ఆ బ్యాలెన్స్ ఇష్టానికే ఇటు తీసుకొని ఇటు వదలం అనేది ఇటు తీసుకొని ఇటు వదలం అనేది ఆ బ్యాలెన్స్ కోసమే సో ఇప్పుడు ఏమవుతుంది ఆటోమేటిక్ బాగా హీట్ అయిపోయింది తప్పని చల్లదనం వచ్చి కూర్చుంటుంది నువ్వు వద్దన్నా ఇది స్విచ్ మానిపోతుంది అంతే స్విచ్ మారిపోతుంది ఎట్లాగైతే మన ఇంట్లో పవర్ని ఎక్కువ పెంచగానే రెగ్యులేటర్ తప్పని పడిపోతుంది కదా మన మీటర్ దగ్గర సో అట్లా మనకి ఎట్లాగైతే ఉంటుందో ఆటోమేటిక్గా మారిపోతుంది వీళ్ళు ఏం చేస్తారు ఎగ్జామ్కి వెళ్ళే పిల్లలు ముందర ఎగ్జామ్ స్టార్ట్ అవ్వక ముందర నుంచి రెండు గంటల ముందర నుంచి అడ్జస్ట్మెంట్ అయ్యేసరికి లో రైట్ ఇది పనిచేస్తుంది ఎక్కువ ఎప్పుడైతే ఎక్కువ రైట్ రైట్ది పనిచేస్తుంది ఏమవుతుంది ఆటోమేటిక్గా ఇదవుతుంది కాబట్టి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముందర ఎగ్జామ్ కంటే ఒక నా ఒక గంట గంటన్నర ముందర లెఫ్ట్ ఇన్ లెఫ్ట్ అవుట్ ప్రాణాయామం చేస్తూ కొంచెంసేపు కానీ ఎక్కువగా చేస్తే ఆటోమేటిక్గా ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళేసరికి రైట్ ఇన్ అవుట్ జరుగుతుంది ఆటోమేటిక్గా జరుగుతుంది ఆటోమేటిక్గా జరిగినప్పుడు ఆటోమేటిక్గా కొద్దిగా ఎక్కువగా ప్రెజెంటేషన్ స్కిల్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి ఆటోమేటిక్గా ఎగ్జామ్ హెండ్కి వచ్చేసరికి వాళ్ళు ఒక ఫైవ్ టు టెన్ మార్క్స్ ఎక్కువ రాసుకోవచ్చు ఇది ఓన్లీ స్టూడెంట్స్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అలాగా ప్రతి పని పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంటుంది ప్రతి వ్యక్తి పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా చెప్పొచ్చు ఓకే ధన్యవాదాలు నేను